Amit అనే ఒక అబ్బాయి హీనా అనే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. కానీ పెళ్లైన రెండేళ్లలోనే హీనా అమిత్ జీవితాన్ని నరకప్రాయంగా మార్చేసింది. అమిత్ను గూండాలు ఆమె అత్తతో కలిసి చితకబాదారు, దురుసుగా ప్రవర్తించారు. హీనా తన అత్తమామలపై వరకట్న వేధింపుల కేసు పెట్టి తన పుట్టింట్లో నివసించడం ప్రారంభించింది. అక్కడ ఉండగా హీనా తన మిగతా ప్రేమికులతో సరదాగా గడిపింది. మహిళల రక్షణ కోసం చట్టాలను అనవసరంగా వాడుకున్నారు వీళ్లంతా. అత్తమామల జీవితాన్ని దుర్భరంగా మార్చింది. వీరిద్దరి మధ్య విడాకుల కేసు కోర్టులో నడుస్తోంది. ఆరు సంవత్సరాల తర్వాత కేసు విచారణకు రావాల్సి ఉంది. ఈ కేసును ముప్పై నుంచి ముప్పై ఐదేళ్ల వయసున్న మహిళా జడ్జికి అప్పగించారు. జడ్జి కఠిన నిర్ణయాలు తీసుకోవడంలో దిట్ట. ఏ కేసులోనైనా చిటికలో పరిష్కరించడంలో ప్రసిద్ధి చెందింది. ఇక ఈ జడ్జి అమిత్ మరియు హీనా కేసు యొక్క మొత్తం కథను విన్నప్పుడు ఆమె అమిత్ వైపు చూసి నవ్వి అతని పట్ల సానుభూతి చూపించడం ప్రారంభిస్తుంది. సో ఈ పూర్తి కథ తెలుసుకోవడానికి వీడియో చివరి వరకు వేచి చూడండి. విడాకుల కేసు కోర్టులో విచారణ జరుగుతున్న ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్ జిల్లాకు చెందిన కథ ఇది. భర్త అమిత్, భార్య హీనా కేసు నమోదైంది. అమిత్ ఓ ప్రభుత్వ పాఠశాలలో టీచర్గా పనిచేస్తుండగా అతని భార్య హీనాపై ఆరోపణలొచ్చాయి. తన భర్త అత్తమామలపై తప్పుడు కేసులు బనాయించి వారితో అసభ్యంగా ప్రవర్తించింది. ఇంకా హీనా తన ప్రేమికులతో సరదాగా గడిపేది. అలాగే మహిళా రక్షణ చట్టాలను అనవసరంగా వాడుకుంటూ అత్తమామలను వేధించేది. ఆరు సంవత్సరాల తర్వాత ఈ కేసు వచ్చినప్పుడు ఒక కఠినమైన జడ్జి దగ్గరకొచ్చింది. ఆమె చాలా లోతుగా అధ్యయనం చేసి ఫైల్ను చదివినప్పుడు వారి కథ మొత్తాన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేసింది. జడ్జి అమిత్ని చూసి చిరునవ్వు నవ్వి, మీరు టీచర్, మీరు పిల్లలకు పాఠాలు బోధిస్తారు, కానీ మీ చేష్టలు చూస్తే మీరు టీచర్లా అనిపించరు అంది. జడ్జి చేసిన ఈ వ్యాఖ్యలో కొత్త ట్విస్ట్ తీసుకురావడంతో క్రమంగా కేసు మరో దిశలో కదలడం మొదలైంది. ఆ తర్వాత కథలో ఏం జరిగిందో చూద్దాం. ఒక జడ్జికి దోషికి మధ్య ఉన్న సంబంధాన్ని చూపించే చాలా ఆసక్తికరమైన కథ ఇది. పూర్తి కథ తెలుసుకోవాలంటే చివరి వరకు వీడియో చూడాల్సిందే. అప్పుడు అమిత్, జడ్జ్, నేను టీచర్ని, పిల్లలకు బోధిస్తాను, కానీ నా గురించి ఎందుకిలా మాట్లాడుతున్నారు అన్నాడు. మీరు తనను కొట్టారని, వేధిస్తున్నారని, కనీసం కుటుంబ సభ్యులను కూడా గౌరవించడం లేదని మీ భార్య ఫిర్యాదులో రాసింది. ఆమె బంధువుల్లో ఒకరు మీ ఇంటికొచ్చినప్పుడు మీరు వారిని తరిమేశారు. పెళ్లిలో అంత కట్నం తీసుకున్న తర్వాత కూడా ఆమెపై ఒత్తిడి తెచ్చి కట్నం తీసుకున్నారు. మీ భార్య చాలా అందంగా తెలివిగా ఉంటుంది, కానీ ఇంత జరిగినా మీరు ఇతర మహిళలతో సంబంధాలున్నాయి అనేసరికి ఈ పనులు ఒక ఉపాధ్యాయుడు చేస్తాడా అని అమిత్ జడ్జిని అడిగారు. ఇవన్నీ అబద్ధాలు, నేనేమీ చెయ్యలేదు, నన్ను ఇప్పుడే కేసులో ఫ్రేమ్ చేస్తున్నారు అన్నాడు. అప్పుడు జడ్జి హీనాను అడిగింది, మీరు ఫిర్యాదులో ఏమి నమోదు చేశారో నాకు చెప్పండి, అదంతా నిజమా లేదా అబద్ధమా?
హీనా ఏదో చెప్పబోయింది. అప్పుడు అతని లాయర్ అడ్డుపడ్డాడు. జడ్జి సాహిబా, ఈ వ్యక్తి నెంబర్ వన్ అబద్ధం చెప్పాడు. పెళ్లైన మొదటి రాత్రి నుంచే హీనాను వేధించడం మొదలుపెట్టాడు. కట్నం కోసం కూడా కొట్టేవాడు. అప్పుడు జడ్జి, వకీల్ సాహెబ్, మీరు కొంచెం ప్రశాంతంగా ఉండండి అంది. ఆమెను మాట్లాడనివ్వండి. అప్పుడు హీనా ఆమె వైపు తిరిగి, హీనా, నిజం చెప్పండి, మీ ఫిర్యాదులో మీరు రాసింది నిజమా లేదా అబద్ధమా అని అడుగుతుంది. హీనా ఆత్మవిశ్వాసంతో, మేడం గారు, నేను కంప్లైంట్లో ఏం రాశానో ఆ ఒక్క విషయం నిజం, నేను అబద్ధం చెప్పడం లేదు. జడ్జి త జడ్జి తల అడ్డంగా ఊపి, సరే అయితే ఒక విషయం చెప్పండి, మీ భర్త మిమ్మల్ని చాలా కొట్టాడని, మీ చెయ్యి కూడా విరిగిపోయిందని మీరు మీ ఫిర్యాదులో రాశారు. మరి మీ ఏ చెయ్యి విరిగిపోయింది, కుడి చెయ్యా లేదా ఎడమ చెయ్యినా అని అడిగింది. హీనా వెంటనే సమాధానమిస్తుంది. మేడం గారు, నా కుడి చెయ్యి విరిగింది. జడ్జి సీరియస్ స్వరంతో చెప్పారు. హీనా, మరోసారి ఆలోచించి ఏ చెయ్యి విరిగిపోయిందో చెప్పండి అని. హీనా మళ్ళీ అదే చెప్పింది. నేను చెప్పింది నిజమే, నా కుడి చెయ్యి విరిగిపోయింది. అప్పుడు జడ్జి, ఒక విషయం చెప్పండి, మీ కుడి చెయ్యి ఏది? హీనా కొంచెం ఆలోచించి, మేడం గారు, ఈ చెయ్యి విరిగిపోయింది అని తన ఎడమ చేతిని చూపిస్తుంది. నవ్వుతూ ఉన్న జడ్జి, హీనా, మీరు చూపిస్తున్న చెయ్యి మీ కుడి చెయ్యి కాదు, మీ ఎడమ చెయ్యి అన్నది. అది విన్న హీనా కంగారుపడి, అవును మేడం గారు, నాకు గుర్తులేదు అంటుంది. జడ్జి సీరియస్ స్వరంతో, చూడు, ఒక వ్యక్తి చెయ్యి విరిగితే ఏ చెయ్యి విరిగిపోయిందో జీవితాంతం గుర్తుంచుకుంటారు. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఏ చెయ్యి విరిగిపోయిందో చెప్పగలరు. కానీ మీ కుడి చెయ్యి లేదా మీ ఎడమ చెయ్యి విరిగిపోయిందో కూడా మీకు గుర్తులేదు. ఆలోచించడానికి ఇంత సమయం ఎందుకు పడుతోంది అన్నారు. అప్పుడు న్యాయమూర్తి హీనాను, మీ చేయి విరిగిన తర్వాత మీరు చికిత్స కోసం ఏ ఆసుపత్రికి వెళ్లారు అని అడిగారు. హీనా కొన్ని క్షణాలు మౌనంగా ఉండి తర్వాత, మేడంజీ, నాకు ఆసుపత్రి పేరు గుర్తులేదు అని చెప్పింది. దీనిపై న్యాయమూర్తి మాట్లాడుతూ, ఇది వింతగా ఉంది అన్నారు. చూడండి, మీ చెయ్యి విరిగితే మీరు ఒకసారి కాదు చాలాసార్లు ఆసుపత్రికి వెళ్ళవలసి వస్తుంది. మీరు చదువుకున్నారు, మీరు గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు, అప్పుడు మీకు ఆసుపత్రి పేరు గుర్తుండాలి కదా అన్నారు. అప్పుడు ఆమె, మేడం, నాకు ఆసుపత్రి పేరు గుర్తులేదు అని చెప్పింది. సరే, మీరు ఇంటి నుండి ఆసుపత్రికి ఏ మార్గంలో వెళ్లారు అని మళ్లీ జడ్జి అడిగారు. మేడం, నేను ఏ ఆసుపత్రికి వెళ్ళానో, ఏ మార్గంలో అక్కడికి చేరుకున్నానో కూడా నాకు గుర్తులేదు అంది. అప్పుడు జడ్జి, సరే, ఇది మీకు గుర్తు లేకపోతే పర్వాలేదు అని జడ్జి అమిత్ను ప్రశ్నించారు.
హీనా కుటుంబ సభ్యులు మిమ్మల్ని కొట్టారని, చిత్రహింసలు పెట్టారని అమిత్ మీ ఫిర్యాదులో పేర్కొన్నారు. హీనా కుటుంబ సభ్యులు మిమ్మల్ని కొట్టడం వల్ల మీ కాలు విరిగిందని మీరు ఫిర్యాదులో రాశారు. ఇదంతా ఎలా జరిగిందో మీకు గుర్తుందా లేదా? మీరు కూడా అన్నీ మర్చిపోయారా అని అడిగారు. అమిత్ అన్నాడు, మేడం గారు, నేను దీన్ని ఎలా మర్చిపోగలను? నాకన్నీ గుర్తున్నాయి. రాత్రి తొమ్మిదిన్నర అయింది. నేను పాఠశాలకు వెళుతున్నాను. మార్గమధ్యంలో హీనా తండ్రి, తమ్ముడు నన్ను అడ్డుకున్నారు. మరో కొంతమంది వచ్చారు. మొదట ఏం చెయ్యాలో అని ఆలోచించగా వారంతా కలిసి నన్ను కొట్టడం మొదలుపెట్టారు. కొంతమంది కర్రలతో నా కాలు మీద కొట్టడం ప్రారంభించారు. దాంతో నా కాలు విరిగింది. నేను నేలపై పడి బిగ్గరగా అరవడం ప్రారంభించాను. అప్పుడు మా గ్రామానికి చెందిన కొందరు నన్ను రక్షించడానికి పరిగెత్తారు. వారు పారిపోయారు. ఆ తర్వాత నా సోదరి, మా బావ నన్ను ఆస్పత్రికి తీసుకెళ్లారు. అక్కడ డాక్టర్ శర్మ నాకు చికిత్స చేశారు. నెల రోజుల పాటు నేను మంచాన పడ్డాను. మా అమ్మ నన్ను చిన్నపిల్లాడిలా చూసుకుంది. ఇవన్నీ ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పి జడ్జి ముందు అమిత్ కన్నీటి పర్యంతమయ్యాడు. దేవుడికి ధన్యవాదాలు, మీరు ఆ రోజు ప్రాణాలతో బయటపడ్డారు. లేకపోతే మా నాన్న మిమ్మల్ని బతకనిచ్చేవారు కాదు అని హీనా ఎదురు చెప్పింది. మీరు చూస్తూనే ఉండండి, మీ పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంటుంది అన్నది. సరిగ్గా అప్పుడే హీనా లాయర్ ఆమెను మౌనంగా ఉండమంది. హీనాను నోరు ముయ్యమని చెప్పాడు. జడ్జి ముందు మీరేం మాట్లాడుతున్నారు? హీనా లాయర్తో జడ్జి ఇలా అన్నారు, మీరు అతన్ని మాట్లాడనివ్వండి. మీరు మధ్యలో ఎందుకు మాట్లాడుతున్నారు? మీరు మధ్యలో రాకపోతే ఈ కేసును క్షణాల్లో పరిష్కరించేదాన్ని. మీ వల్లనే నేను ఈ విషయాలను పొడిగించాల్సి వచ్చింది. సత్యాన్ని, అబద్ధాలను గుర్తించడానికి మరికొంత సమయం పడుతుంది. అప్పుడు లాయర్ చేతులు జోడించి క్షమాపణలు చెప్పారు. అప్పుడు జడ్జ్ అమిత్ను హీనాను అడిగారు, ఒక విషయం చెప్పండి, మీ ఇద్దరి మధ్య గొడవకు అసలు కారణమేంటి? మీ మధ్య ఎందుకు గొడవ జరిగింది? అప్పుడు హీనా, మేడం, నా భర్త గవర్నమెంట్ మాస్టర్. అతను గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు. అతని జీతం సుమారు అరవై ఐదు వేలు. కానీ అతను నాకు నెలకు ఒక్క రూపాయి కూడా ఇవ్వడు. ఇంకా నా బంధువులపై అనుమానంతో ఉంటాడు ఎప్పుడు. కానీ వారి బంధువులు ఇంటికొచ్చినప్పుడు వారిని గౌరవించి డబ్బు ఖర్చు పెడతారు. సరే, అదంతా నాకు అభ్యంతరం లేదు. కానీ నాకు పెళ్ళయింది. వాళ్ళ వాళ్ళు నన్ను కొట్టేవారు. ప్రతిరోజు నన్ను చాలా వేధించేవారు. ఇదంతా నేను భరించలేకపోయాను. నన్ను పెళ్లి చేసుకుంటే వాళ్లకు నేను బానిసనా అని అడిగింది. అప్పుడు జడ్జి అమిత్ని అడిగారు, అసలు మీ ఇద్దరి మధ్య గొడవకు కారణమేంటో, హీనా బంధువులను ఎందుకు గౌరవించలేదో చెప్పండి అని. అప్పుడు, మేడం గారు, మీరు ఏ బంధువు గురించి మాట్లాడుతున్నారు అన్నాడు అమిత్. మా ఇంటికి వచ్చిన హీనా బంధువులంతా అబ్బాయిలే. అతను ఎవరు అని హీనాను అడిగితే అప్పుడప్పుడు అతను సోదరుడని, కొన్నిసార్లు మేనమామ అబ్బాయని ఏదనిపిస్తే అది చెప్పేది. హీనాను కలవడానికి చాలామంది వచ్చేవారు. ఆమె కూడా వారితో కలిసి వెళ్ళిపోయేది. నేను మా కజిన్ బ్రదర్తో స్పెండ్ చేయాలి, నేను రాత్రి ఇంటికి లేటుగా తిరిగి వస్తాను అనేది. నేను ఏదైనా అడిగితే ఆమె నాతో ఏమీ చెప్పేది కాదు. రాత్రింబవళ్ళు వాళ్లతోనే ఎక్కువగా ఫోన్లో మాట్లాడేది. నేను చిన్నపిల్లవాడిని కాదు, నా భార్య ఆ కుర్రాళ్లతో ఏం చేస్తుందో తెలుసుకోకపోవడానికి. నేనేదైనా మంచి చెప్పినప్పుడు ఆమె నాకు విరుద్ధంగా చెప్పేది. ఆమెకి నా మీద కోపం వచ్చేది. నా కుటుంబాన్ని చంపేస్తానని బెదిరించేది. నేను నా భార్యకు ఉన్న ఇలాంటి బిహేవియర్ కారణంగా చాలా కలత చెందాను. మేడం, ఆరేళ్లుగా కోర్టు చుట్టూ తిరుగుతున్నాను. నా జీవితమంతా నాశనమైంది. ఒక్కోసారి నాకు అర్థమయ్యేది కాదు. నేను నా కుటుంబాన్ని, నా తల్లిదండ్రులను చూసుకోవాలి, నా పని నేను చూసుకోవాలా లేదా కోర్టుకు వెళ్ళాలా అని. నా భార్య నా జీతం నుండి నెలకు ఇరవై వేలు తీసుకుంటుంది. ఆ డబ్బును సరదాగా గడపడానికి, ప్రయాణించడానికి, అనవసర ఖర్చులకు వాడేసేది. నా భార్యను నేను వదిలించుకోవాలి అనుకుంటున్నాను అన్నాడతను. అమ్మా, చేతులు జోడించి వేడుకుంటున్నాను. ఆమెతో కలిసి జీవించడం నాకిష్టం లేదు. మేడం, నేను దానితో జీవించాలనుకోవడం లేదు. నాకు చాలా విసుగ్గా ఉంది అన్నాడతను. హీనా హఠాత్తుగా మాట్లాడి, నేను నిన్ను అంత త్వరగా వదిలిపెట్టను, నిన్ను ప్రశాంతంగా బతకనివ్వను అంటుంది. ఇప్పుడు మీరు నాకు నెలకు ఇరవై వేలు ఇచ్చేవారు. ఇప్పుడు మీరు నాకు మొత్తం డబ్బు చెల్లించాలి. మీరు చెల్లించకపోతే నేను మిమ్మల్ని ఏం చేస్తానో చూడండి అంది కోపంగా హీనా. అమిత్ మాట్లాడుతూ, చూడండి, మీ ముందు ఆమె నన్ను ఎలా బెదిరిస్తోందో. ఇంట్లో నాతో ఒంటరిగా ఉంటే ఆమె నన్ను ఏం చేస్తుందో మీరు ఊహించలేరు అన్నాడు. అప్పుడు జడ్జ్ హీనా లాయర్తో ఇలా అన్నారు. లాయర్, హీనా చాలా సింపుల్ అమ్మాయి అని మీరు చెప్పారు. ఆమె ఎక్కువగా మాట్లాడదు అన్నారు. కానీ ఆమె తన భర్తను ఇలా కోర్టులో బెదిరిస్తున్నప్పుడు ఆమె ఇంట్లో ఏం చేస్తుందో స్పష్టంగా తెలుస్తుంది. దీన్ని మీరు కూడా అర్థం చేసుకోవచ్చు అన్నారు. దాంతో హీనా లాయర్ ఏమీ చెప్పలేక మౌనంగా ఉన్నాడు. అప్పుడు జడ్జ్ హీనాతో, నీకేం కావాలి? మీరు మీ భర్తతో ఉండాలనుకుంటున్నారా లేదా విడాకులు తీసుకోవాలనుకుంటున్నారా? ఈ మాట చెప్పిన తర్వాత హీనా కాసేపు మౌనంగా ఉండి కాసేపు ఆలోచించి ఆ తర్వాత, మేడం, నాకు నా భర్త నుంచి విడాకులు కావాలని చెబుతుంది. కానీ విడాకులకు ముందు నా పెళ్లి కోసం నేను ఖర్చు చేసిన డబ్బుతో పాటు నా వరకట్న వస్తువులు కూడా తిరిగి కావాలి అని చెప్పింది. అమిత్ వెంటనే స్పందించి, మేడం గారు, మీరు ఏ వస్తువులు కట్నం గురించి మాట్లాడుతున్నారు అని అడిగాడు. ఈ వస్తువులన్నింటినీ ఆమె తన ఇంటికి తీసుకెళ్ళింది. మా ఇంట్లో ఒక్క వస్తువు కూడా మిగలలేదు, అంతా పోయింది. ఇప్పుడు మీరు ఏ విషయాలు అడుగుతున్నారు అన్నాడు. దానికోసమే నాపై తప్పుడు వరకట్న కేసు పెట్టి ప్రతి నెలా డబ్బులు వసూలు చేస్తున్నారు ఆమె తండ్రి సోదరుడు అని చెప్పాడు. కానీ నేనెప్పుడూ అతన్ని చంపాలని చూడలేదు, చేయి విరగ్గొట్టలేదు. ఇవన్నీ అబద్ధాలే ఇప్పుడు జడ్జి కూడా పరిస్థితిని అర్థం చేసుకోవడంలో అయోమయానికి గురైంది. వీలైనంత త్వరగా ఈ కేసును పరిష్కరించాలని, సమస్య మరింత ముదిరిపోకుండా చూడాలని వారు కోరుతున్నారు. అమిత్, నువ్వు నీ భార్య హీనాను ఇంటికి తీసుకెళ్లి గౌరవంగా చూసుకోండి, లేదా పది లక్షలిచ్చి ఇక్కడితో కేసును ముగించండి అని న్యాయమూర్తి అన్నారు. ఇది విన్న హీనా చాలా సంతోషించి, మేడం, పది లక్షలు నాకేం సరిపోతాయి, ముప్పై లక్షలు కావాలి అని అడిగింది. నేనంత డబ్బు ఎక్కడి నుంచి ఇస్తాను అని అమిత్ సమాధానం చెప్పాడు. నేనిటీవల కొత్త ఇల్లు కట్టుకున్నాను, ఇప్పటికే అప్పుల్లో ఉన్నాను, ఒక లక్ష కూడా ఇవ్వలేను అన్నాడు. జడ్జి సీరియస్గా అంది, సరే, మీరు డబ్బు ఇవ్వలేకపోతే మీ భార్య హీనాను మీతో పాటు ఇంటికి తీసుకెళ్ళు, ఆమెతో మంచిగా ఉండండి, ఆమెతో వాదించకండి అని చెప్పింది. అమిత్ కొంచెం అయోమయానికి గురై ఏం చెయ్యాలా అని ఆలోచించడం ప్రారంభిస్తాడు. జడ్జ్, నేనిలా చెయ్యలేను, నా భార్య నుంచి విడాకులు కోరుతున్నాను అని అమిత్ చెప్పాడు. ఆమె నా జీవితం మొత్తాన్ని నాశనం చేసింది. ఇప్పుడు అమిత్కు వేరే దారి కూడా లేకుండా పోయింది. అప్పుడు అతను జడ్జితో అన్నాడు, మేడం గారు, నాకు ఇరవై రోజుల సమయం కావాలి, ఎందుకంటే ప్రస్తుతం నా వద్ద డబ్బు లేదు, నేను డబ్బు ఏర్పాటు చెయ్యాలి అన్నాడు. అప్పుడు జడ్జి, సరే, నేను మీకు ఇరవై ఐదు రోజులు సమయం ఇస్తాను, డబ్బు సర్దుబాటు చేయండి, ఆ తర్వాత మళ్ళీ కోర్టుకొస్తే విచారణ చేస్తాను అని చెప్పి ముగించారు. సాయంత్రం కావడంతో కోర్టు కార్యకలాపాలు ముగియడంతో అందరూ తమ కుటుంబ సభ్యులు, న్యాయవాదులతో కలిసి కోర్టు నుంచి బయటకు రావడం ప్రారంభించారు. అమిత్, హీనా కోర్టు నుంచి బయటకు రాగానే హీనా అమిత్ ముందు నిల్చుని అతడిని బెదిరించడం, అతనితో మాట్లాడడం ప్రారంభించింది. అదే సమయంలో జడ్జి కూడా తన కారులో తన క్వార్టర్స్ వైపు వెళుతున్నారు. అప్పుడు ఆమె చూపు అమిత్ పై పడింది. కోర్టు బయట మెట్లపై కూర్చున్న అమిత్, అతని భార్యను వారు చూశారు. అత్తగారు ఆమెపై అరుస్తున్నారు, కోపంగా ఉన్నారు. జడ్జి డ్రైవర్ కారును తన వద్దకు తీసుకెళ్లమని చెప్పింది. నేనామెతో మాట్లాడాలి. డ్రైవర్ కారు నడుపుతూ అమిత్ దగ్గర ఆపాడు. జడ్జి తన కారు గ్లాసును కిందికి దించారు. నిశ్శబ్దంగా హీనా చెప్పే విషయాలన్నీ వినడం మొదలు పెడుతుంది. అమిత్తో మాట్లాడుతూ, మీరు జడ్జి ముందు నన్ను అవమానిస్తున్నారు. ఇప్పుడు నేను మీ నుండి ముప్పై లక్షలు డిమాండ్ చేశాను. కానీ వచ్చేసారి నేను కోర్టుకు వెళ్ళినప్పుడు మీరివ్వకపోతే యాభై లక్షలు అడుగుతాను. కాబట్టి నేను మీ ఇంటి నమ్మి మీ నుండి డబ్బు తీసుకుంటాను. జడ్జి హీనా మాటలు విని కోపంగా అన్నది, మీరిప్పుడిక్కడ ఏం చేస్తున్నారు? జడ్జిని కారులో చూసిన హీనా మౌనంగా ఉండిపోయింది. తల్లిదండ్రులు సోదరుడితో కలిసి పుట్టింటికి వెళ్ళింది. అమిత్ మెట్లపై కూర్చున్నాడు. ఏం జరిగిందని జడ్జి అమిత్ను ప్రశ్నించారు. అమిత్ తల వంచుకుని, మేడం గారు, నేను నా జీవితంలో చాలా అలసిపోయాను. నేను ఆమెకు చాలా వివరించడానికి ప్రయత్నించాను. కానీ ఆమెకు ఏం జరిగిందో నాకు తెలియదు. దెయ్యం పట్టినట్టు ప్రవర్తిస్తోంది. ఆమె ఎప్పుడూ ఫైటింగ్ మూడ్లో ఉంటుంది. నా మాట ఎప్పుడూ వినదు. వచ్చేసారి కోర్టుకు వచ్చినప్పుడు ఏం చేస్తుందో చెప్పింది. ఆమె నా నుంచి యాభై లక్షలు డిమాండ్ చేస్తుంది. ఇదంతా విన్న జడ్జి అమిత్తో, చూడమిత్, నువ్వు చాలా మంచి అబ్బాయివి. ఇలాంటి కేసులు మన సమాజంలో తరచూ వస్తుంటాయి. కొన్నిసార్లు భర్త తన భార్యతో కలత చెంది విడాకులు తీసుకుంటాడు. కొన్నిసార్లు భార్య తన భర్తతో కలత చెందుతుంది. కానీ నేను మీ కేసును జాగ్రత్తగా చదివాను. మీరు వీలైనంత త్వరగా డబ్బు సర్దుబాటు చేయడం ద్వారా మీ భార్య హీనాను వదిలించుకోవాలని చెప్పాలనుకుంటున్నాను. మీరామెతో ఉండాలని నిర్ణయించుకుంటే మీ జీవితం ఇలా నాశనమవుతుంది. మీరు ముందుకు వెళ్లలేరు. అమిత్ జడ్జితో ఏకీభవించి మీరు చెప్పినట్లే చేస్తాను అని చెప్పాడు. కొన్ని రోజుల తర్వాత అమిత్ తన తల్లిని చికిత్స కోసం ఆసుపత్రికి తీసుకెళ్లాడు. అది ఆదివారం కావడంతో జడ్జి సాహిబా కూడా చెకప్ కోసం ఆసుపత్రికొచ్చారు. ఎందుకంటే ఆమెకు బీపీ, షుగర్ సమస్యలున్నాయి. ఆసుపత్రిలో జడ్జిని చూసిన అమిత్ ఆమె వద్దకు పరిగెత్తాడు. జడ్జి కూడా అతన్ని గుర్తుపట్టి, అమిత్, మీరిక్కడేం చేస్తున్నారు? ఎవరిని తీసుకొచ్చారు అన్నది. మేడం గారు, మా అమ్మ ఎప్పుడూ అనారోగ్యంతో ఉంటుంది కాబట్టి నేను ఆమెను తరచుగా ఆసుపత్రికి తీసుకువస్తాను. ఈరోజు కూడా ఇక్కడ అడ్మిట్ అయ్యారు మేడం అని చెప్పాడు. నాకు కోర్టు హియరింగ్కి కొంత సమయం కావాలి. ప్రస్తుతం నా వద్ద డబ్బు లేదు. నేను ప్రయత్నిస్తున్నాను. దీనికి కొంత సమయం పడుతుంది అన్నాడు. అప్పుడు జడ్జి సీరియస్గా చెప్పారు, అమిత్ చూడు, ఇక్కడ ఆసుపత్రిలో ఉన్నాము కాబట్టి ఇక్కడ అలాంటి విషయాల గురించి మాట్లాడకూడదు అని చెప్పింది. అప్పుడు అమిత్, మేడం నీకేం కావాలి? నేను నా భార్యతో ఉండాలా లేదా ఆమెకు విడాకులివ్వాలా అని అడిగాడు. చూడమిత్, ఇది మీ ఇద్దరి మధ్య ఉంది, నేనేం చెప్పలేను. మీకేది కరెక్ట్ అనిపిస్తే అది చెయ్యండి. దీని తర్వాత జడ్జి ఆసుపత్రి లోపలకు వెళ్ళిపోయింది. అమిత్ తన తలపై చెయ్యి వేసి నిశ్శబ్దంగా కూర్చున్నాడు. సమయం గడిచిపోతుంది. మరియు పదిహేను నుండి ఇరవై రోజుల తర్వాత కోర్టుకు హాజరు కావాల్సిన సమయం కూడా వచ్చేసింది. ఈసారి అమిత్ జడ్జి ముందు పది లక్షల చెక్ హీనా చేతికి ఇవ్వడంతో విషయం అక్కడితో ముగిసింది. దీని ఆధారంగా వారు కోర్టులో విడాకులు తీసుకున్నారు. ఇక విడాకులు తీసుకున్న పది రోజుల తర్వాత పది లక్షలతో హీనా మరో పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళింది అన్న వార్త తెలిసి అమిత్ గుండె పగిలిపోయింది. కానీ అతనేం చెయ్యగలడు? ఇప్పుడు తన తల్లిదండ్రులకు సేవ చేస్తున్నాడు. కొత్త జీవితాన్ని ప్రారంభిస్తున్నాడు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విషయాలే పెద్ద పెద్ద తగాదాలకు కారణమయ్యే ఇలాంటి పరిస్థితులు మన సమాజంలో తరచూ కనిపిస్తుంటాయి. చాలాసార్లు స్త్రీలు భర్తల మాట వినకుండా తమ ఇష్టానుసారం నడుచుకుంటారు. కొన్నిసార్లు పురుషులు కూడా తమ భార్యలు చెప్పే విషయాలను విస్మరిస్తారు. నేటి సమాజంలో విడాకులు జరిగినా అవి ఏదో ఒక అపార్థం లేదా సంఘర్షణ కారణంగానే జరుగుతూ ఉన్నాయి. భార్యాభర్తలు తెలివిగా ఓపికగా వ్యవహరించాలి. ఇద్దరి మధ్య గొడవ జరిగితే ప్రశాంతంగా అర్థం చేసుకోవాలి. లేదంటే ఇద్దరి జీవితంలో పెద్ద వివాదం తలెత్తి అంతిమంగా సర్వం నాశనమవుతుంది.
ఫ్రెండ్స్, ఈ కథ ద్వారా మనమందరం సంబంధాలలో పరస్పర అవగాహన మరియు సహనాన్ని చూశాము. అది ఎంత ముఖ్యమో. తరచుగా మన జీవితంలో సవాళ్లుంటాయి మరియు సంబంధాలలో కూడా అదే జరుగుతుంది. కొన్నిసార్లు మనకు అన్యాయం జరుగుతోందని అనిపిస్తుంది. కొన్నిసార్లు స్నేహితులకు తప్ప మరెవరూ మాకు న్యాయం చేయలేదని అనిపిస్తుంది. ప్రతి సంబంధంలో అపార్థాలు, తగాదాలు మరియు ఇబ్బందులు ఉన్నాయి. కానీ వాటిని తెలివిగా మరియు ఓపికతో ఎదుర్కోవడం చాలా ముఖ్యం. భార్యాభర్తలు కలిసి జీవించడమే కాకుండా కష్టకాలంలో ఒకరికొకరు అండగా నిలవడం, ఏ రిలేషన్షిప్లో అయినా దాని ప్రాముఖ్యతను మనం అర్థం చేసుకోవాలి. ఒకరినొకరు అర్థం చేసుకోవడం మరియు గౌరవించడం ద్వారా ఇది వస్తుంది. ఏదైనా ఇబ్బందిగా అనిపించినప్పుడల్లా గొడవ పడడం కంటే బహిరంగంగా మాట్లాడుకోవడం, సమస్యలకు పరిష్కారాలు కనుగొనడం మంచిది. నేటి కాలంలో సంబంధాల్లో సహనం, అవగాహన, నిజాయితీ కొరవడుతున్నాయి. వెంటనే ఒక నిర్ణయానికి వచ్చేందుకు ప్రయత్నిస్తాం, ఫలితం ఎలా ఉంటుందో ఆలోచించకుండా. కానీ ప్రతి సమస్యకు ఓర్పు, అవగాహనతోనే పరిష్కారం లభిస్తుందని అర్థం చేసుకోవాలి. కాబట్టి స్నేహితులు, అది భార్యాభర్తల సంబంధం కావచ్చు, స్నేహం కావచ్చు, లేక మరేదైనా కావచ్చు, ప్రతి చోట ఏ సమస్యకైనా ఓపికగా చర్చల ద్వారా పరిష్కారం కనుగొనడానికి ప్రయత్నించాలి. సంబంధాలను కాపాడుకోవడం బలహీనత కాదు. సంబంధాలను కాపాడుకుని సంతోషకరమైన జీవితాన్ని గడపడం చాలా ముఖ్యమైన విషయం అని గుర్తుంచుకోండి. మీ సంబంధాలను గౌరవించండి, విలువ ఇవ్వండి. జీవితంలో విజయం సాధించాలంటే బాహ్య ప్రపంచంలోనే కాకుండా ఇంటి లోపల కూడా శాంతి, ప్రేమను కాపాడుకోవడం చాలా అవసరం. కాబట్టి మీ జీవితంలో ఎల్లప్పుడూ సహనం మరియు అవగాహనతో పనిచేయండి. ఇబ్బందులుంటాయి, కానీ వాటిని ఎదుర్కోవడం ద్వారా నిజమైన సంబంధాలు బలపడతాయి. జీవితంలో ముందుకు సాగుతున్నారు. ఈ కథను మీ ముందుకు తీసుకురావడంలో నా ఉద్దేశం ఎవరిని బాధ పెట్టడం, ఎవరి మనోభావాలను దెబ్బతీయడం లేదా ఎవరి హృదయాన్ని గాయపరచడం కాదు. అటువంటి పరిస్థితిలో మిమ్మల్ని మరియు మీ కుటుంబాన్ని సురక్షితంగా ఉంచడానికి మీరు అవగాహన, అప్రమత్తత మరియు అప్రమత్తంగా ఉండాలి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.